బుల్లితెర నటి Bigg Boss fame Keerthi Bhat hero Vijay కార్తిక్‌తో ఆమె కొన్నాళ్లుగా రిలేషన్‌లో ఉన్న సంగతి తెలిసిందే. ఇద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. త్వరలోనే పెళ్లి కూడా అవుతుందనుకున్న టైంలో కీర్తి ఇలా తమ బ్రేకప్ విషయాన్ని ఒక పోస్ట్ ద్వారా సోషల్ మీడియాలో తెలియజేసింది. నా జీవితంలో ఒక ముఖ్యమైన రిలేషన్ ముగిసింది. నిజాయితీగా ఆలోచించి పరస్పరంగా మాట్లాడుకున్న తర్వాత గౌరవంతో, స్పష్టతతో మేము విడిపోవాలని నిర్ణయించుకున్నాము. మా మధ్య ఇన్నాళ్లున్న బంధం నిజమైందే కానీ తనని ఒక జీవిత భాగస్వామిగా లేదా భర్తగా చూడలేకపోతున్నాను. అందుకే ఈ బంధాన్ని స్నేహం వరకే ఉంచాలని ఇద్దరం డిసైడ్ అయ్యాము. నా ఈ నిర్ణయం వల్ల ఎవరికైనా బాధ కలిగితే మనస్ఫూర్తిగా క్షమాపణ చెబుతున్నాను. ఇప్పుడు నన్ను బాధ పెడుతున్న విషయం ఒక్కటే, ఈ నిర్ణయం వల్ల మా పైన వచ్చే రూమర్స్. ఎందుకంటే కొంతమంది దీన్ని తప్పుడు వార్తల కోసం ఉపయోగించుకుంటున్నారు. ప్రస్తుతం నా జీవితం ఒక పోరాటంలా ఉంది. అయినా నేను స్థిరంగా, బలంగా, గౌరవంగా నిలబడ్డాను. రాజీపడి బతకడం కన్నా నా ఆనందమే నాకు ముఖ్యము. నా అనుకున్న వాళ్ళు రూమర్స్ కంటే నన్నే నమ్ముతారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు నాకు దక్కిన ప్రేమకు నేను ఎంతో కృతజ్ఞతురాలిని. ఇక ముందు అదే ప్రేమ కొనసాగుతుందని ఆశిస్తున్నానంటూ కీర్తి భట్ పోస్ట్ పెట్టారు.